Hi everyone, నా పేరు Satish. Welcome back to my channel S K Siriki Vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి chilakalapudi. మన భారతదేశంలో రోల్డ్ గోల్డ్ తయారయ్యే ఏకైక గ్రామం ఈ chilakalapudi గ్రామం. chilakalapudi లో one of the top manufacturers అయిన శ్రీ రఘు గోల్డ్ కవరింగ్ వీళ్ళ ద్వారా ఈ వీడియో షేర్ చేయడం జరుగుతుంది. అడ్రస్ విత్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. అసలు ఈ రోల్డ్ గోల్డ్ వస్తువులు ఎలా తయారు చేస్తారు, రేట్లు ఎలా ఉంటాయి, మోడల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు గనుక మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనం చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, బాగా నచ్చితే షేర్ చేసి మీ మిత్రులకు మన ఛానల్ పరిచయం చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయితే అవుతుంది. And do follow my Instagram channel S K S Siriki Vlogs. Sir నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే బాబు, నా పేరు మట్టా శ్రీనివాసరావు. మాది Shri Raghu gold covering works. Bus స్టాండ్కి సమీపంలో మూడు కిలోమీటర్ల సమీపంలో ఉన్నటువంటి jewellery పార్క్ ఎంట్రన్స్లో గేట్ పక్కనే మాది శ్రీ రఘు గోల్డ్ కవరింగ్ వర్క్స్ పెద్ద మెయిన్ హెడ్డింగ్స్ పెద్ద బిల్డింగ్గా ఉంది.
ఓకే,
దీనికి చైన్స్ వేసుకునే లాకెట్స్ కూడా ఉంటాయండి మన దగ్గర.
లాకెట్స్. ఓకే, ఎంత పడుతుంది ఇది?
ఈ స్టార్టింగ్ price వచ్చేప్పుడు సింగిల్ ప్రైజే ఫిఫ్టీన్ రూపీస్ అండి.
Single fifteen rupees. Okay
అండి మన దగ్గర సీజెడ్ ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి మీకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే, one fifteen starting. Okay,
Ladies వాడుకునే చే ఇయర్ రింగ్స్ అండి,
ear రింగ్సా? Ear rings, okay, finger rings అండి.
ఫింగర్ రింగ్స్ అండి.
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
One fifteen starting. Okay
ఇవి ఏంటి మ్యాటీలు అంటారండి.
ఓకే,
ఇలా మామూలుగా చెవు చెవు నుంచి ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి వన్ ట్వంటీ నుంచి స్టార్ట్ అండి.
అదే చెవు పెట్టుకునే లాకెట్స్. ఎంత పడుతుందండి ఇది? One twenty.
ఓకే, డన్. ఓకే,
ఈ చైన్ టైప్ వస్తుందండి మీకు.
ఎంత పడుతుందండి ఇది?
సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి.
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఓకే, ఇవేంటి పట్టీలా?
పట్టీలండి, సిల్వర్ పట్టీలు.
ఓకే, ఎంత పడుతుందండి సిల్వర్ పట్టీలు?
స్టార్టింగ్ వచ్చేప్పటికి టూ సెవెంటీ ఫైవ్ నుంచి starting.
Two seventy five starting. Okay,
ఇవి
పెట్లు.
అండి.
ఓకే,
ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి థర్టీ రూపీస్ స్టార్ట్ అండి.
thirty rupees starting. Okay, necklaces. Okay,
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పుడు టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి.
two hundred starting price. Okay,
Two hundred నుంచి ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటాయండి.
ఇది సార్ ఇది ఎంత పడుతుందండి?
ఈ ప్రైస్ వచ్చేప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. Okay, short necklace.
short నల్లపూసలు అండి.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి ఇది?
ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
టూ ఫిఫ్టీ స్టార్టింగ్ పడుతుంది. ఓకే,
సీజెడ్వి
ఓకే,
ఈ స్పిన్నర్స్ అంటారండి, స్పిన్నర్ లాకెట్ అంటారు.
ఓకే,
మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి మోడల్స్.
ఇది ఎంత పడుతుందండి ఇది?
త్రీ హండ్రెడ్ పడుతుందండి.
త్రీ హండ్రెడ్ పడుతుందా? నల్లపూసలండి ఇవి నేను
అవి నల్లపూసలు కష్టం అండి.
బాల్స్. ఇది ఎంత పడుతుందండి చెప్పండి?
ఈ Starting rating వచ్చేప్పటికి మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఏంటండి sir? Two fifty. Okay,
four fifty పడుతుంది ఇది అయితే.
four fifty. Okay
ఇది ఏంటంటే మీకు పెన్నెంట్ టైప్ వస్తుందండి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి ఇది?
ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
Four fifty.
అండి డైలీ వాడుకునే బ్యాంగిల్స్ ఉంటాయి కదండి.
ఓకే,
మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి మనకి దగ్గర హండ్రెడ్ రూపీస్ స్టార్టింగ్ ఉంటాయండి.
hundred rupees starting. Okay, ఏంటి సార్ ఇవి?
ఈ మీకు ఏంటంటే వంకీ బ్యాంగిల్స్ అంటారండి.
వంకీ బ్యాంగిల్స్. ఓకే,
ఏంటంటే స్టార్టింగ్ మన దగ్గర వచ్చేప్పటికి సైజెస్ వచ్చేప్పటికి టూ ఫోర్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
టూ ఫోర్ నుంచి స్టార్టింగ్. ఓకే, ఏంటి సార్ ఇవి?
పూసల హారాలు అంటారండి.
పూసల హారాలు. ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ప్రైస్ వచ్చేప్పటికి మీకు
ఎంత పడుతుందండి ప్రైస్?
ఈ ప్రైస్ వచ్చేప్పటికి మన దగ్గర ఆరు వందలు పడుతుందండి.
ఆరు వందలు పడుతుంది. ఓకే,
మన దగ్గర వచ్చేప్పటికి భరతనాట్యం సెట్లు ఉంటాయి కదండి, భరతనాట్యం సెట్లు కూడా మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఇది మోరల్ సెట్ అండి ఇది.
అవునండి, భరతనాట్యం సెట్.
ఓకే, ఎంత పడుతుందండి సెట్ ఇది?
ఈ సెట్ వచ్చేప్పటికి మీకు పదహారు వందలు పడుతుందండి.
అది ఎంతండి?
పదహారు వందలు పడుతుందండి.
పదహారు వందలు పడుతుంది. ఓకే,
ఇది మ్యాట్ ఫినిషింగ్ హారం అండి.
ఆరు. ఓకే,
వడ్డానం వస్తుంది, హారాలు వస్తాయి, టాప్స్ వస్తాయి,
జుంకీలు, చెవి జుంకీలు కూడా వచ్చాయి.
జుమ్కీ కూడా వస్తాయి.
ఎంత పడుతుందండి ఇది?
ఆరు వందలు పడుతుందండి.
ఆరు వందలు పడుతుంది సెట్.
ఇవి ఏంటంటే మీకు మామూలుగా ఫ్యాన్సీ టైపు నెక్లెస్.
ఓకే, ఎంత పడుతుందండి ప్యాకెట్? ఇది
ప్యాకెట్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
one twenty five పడుతుంది. ఓకే
ఇవి వచ్చేప్పటికి నాన్ తావట్ టైపు మీకు చైన్ అండి. ఇది
ఓకే, ఒక్కొక్కటి ఎంత పడుతుందండి?
వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
వన్ ఫిఫ్టీ పడుతుంది. ఏంటి సార్ ఇది చెప్పండి సార్.
ఇది వచ్చేప్పటికి మీకు వడ్డానం వస్తుందండి. వడ్డానం మీది ఏంటంటే బాజుబందీ వస్తుందండి.
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి.
ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. చంద్రహారాలు. ఓకే
సైడ్ వచ్చే చంద్రహారాలు
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
త్రీ ఫిఫ్టీ పడుతుందండి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఓకే, ఇవి ఒక్కొక్కటే ఒక్కొక్క రేట్ ఉంటుంది సార్ ఇవి.
అవునండి.
ఓకే
సైడ్ లాకెట్స్
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
టూ ఫిఫ్టీ పడుతుందండి.
టూ ఫిఫ్టీ పడుతుంది. ఎంత పడుతుందండి?
ఇది ఓవరాల్ మీకు టూ టూ ఫిఫ్టీ స్టార్టింగ్ అండి మన దగ్గర.
ఓకే, side locket sir.
సైడ్ లాకెట్స్ వచ్చేప్పటికి Step Lakshmidevi హారం అంటారండి.
ఓకే,
మీకు వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ వస్తాయండి.
ఎంత పడుతుందండి ఇది? త్రీ ఇంచెస్ పడుతుంది, త్రీ ఇంచెస్ వస్తుంది.
మీకు స్టా
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఓకే
ఇది ఏంటంటే మంగళసూత్రాలు అండి.
ఓకే,
డైరెక్ట్ మంగళసూత్రాలతో కలిపి చైన్ వస్తుందండి. ఇది
చైన్ వస్తుంది. ఎంత పడుతుందండి ఇది సింగిల్? ఇది వన్ ఎయిటీ పడుతుంది.
వన్ ఎయిటీ పడుతుందండి.
Okay,
twenty six inches వస్తుందండి ఇది.
twenty six inches. Okay ఏంటండి?
రండి, టూ లైన్ నాంతాడు
నలుతాడు. ఓకే, ఎంత పడుతుందండి ఇది?
వన్ ఎయిటీ పడుతుందండి.
వన్ ఎయిటీ పడుతుంది,
మన సింగిల్ నాంతాడు వచ్చేప్పటికి మీకు హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి.
హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓకే, డబుల్ అయ్యేసరికి వన్ ఎయిటీ పడుతుంది.
వన్ ఎయిటీ పడుతుంది.
ఓకే,
ఈ స్టెయిన్లెస్ స్టీల్ అంటారు, జెంట్స్ వాడుకునే చైన్స్.
ఎంత పడుతుందండి ఇది?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి త్రీ ఫిఫ్టీ నుంచి అండి.
త్రీ ఫిఫ్టీ సార్ ఇది పులిగోర్లు.
ఇది
ఓకే,
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పుడు మన దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి.
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్. చెప్పండి సార్.
జెంట్స్ వాడుకునేది పంచలోహం కడియాస్ అండి.
కడియాలు. ఓకే,
ఈ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty. Okay,
ఇది One gram One గ్రామ్ది
ఏంటండి? bracelet. okay, ఎంత పడుతుందండి ఇది?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి త్రీ ఫిఫ్టీ నుంచి అండి.
Three fifty.
ఈ సిల్వర్ కడియా అండి, జెంట్స్దే.
ఓకే, జెంట్స్ది. ఓకే,
స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర వచ్చి త్రీ ఫిఫ్టీ నుంచి అండి.
త్రీ ఫిఫ్టీ నుంచి పడుతుంది.
అండి
బేబీ చోకరు. ఓకే
ఏంటంటే మీకు ఏంటంటే మీకు గంగా జమున అంటారు వీటిని.
ఓకే
ఇన్కేస్ కలర్ కానీ ఇన్కేస్ చైన్ అయినా మీకు గోల్డ్ ప్లేటింగ్ వేయించుకోవచ్చు. కస్టమర్ చేసి మీకు అది అన్నది వేయించిస్తాం.
ఓకే
జెంట్స్ చైన్స్ వచ్చేటప్పటికి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయింది.
ఓకే, ఇవన్నీ అవి జెంట్స్ ఏవేనండి?
అవునండి.
ఎంత పడుతుందండి ఇది?
ఈ చైన్ వచ్చేప్పటికి మీకు వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
One seventy five short model అండి ఇది.
అవునండి. ఇది ఫిష్ లాకెట్ అండి.
ఫిష్ లాకెట్ ఎంత పడుతుందండి ఇది?
ఈ ప్రైస్ వచ్చేప్పటికి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఓకే
మనకి
మ్యారేజ్ సెట్ ఏడు వేల రూపాయల దాకా కూడా అనేక రకాల రేట్లతో నాలుగు వందల రూపాయల నక్లీసులు, పన్నెండు వందల హారాలు అనేక రకాలుగా ఉంటాయి. ప్రతి చైన్ వస్తే వచ్చి డెబ్బై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు కాడి నుంచి నలభై రూపాయలు కాడి నుంచి బేబీ చైన్లు, అన్ని రకాల చైన్లు హోల్సేల్గానే లభిస్తాయి మా దగ్గర.
ఓకే ఓకేనండి. గ్యారంటీ ప్రతి దాని మీద ఉంటుందండి మనకి?
ఇప్పుడు మేము చేసే నూతన టెక్నాలజీ మైక్రోప్లేటింగ్ అనే విధానంతో చేసినటువంటి ఆభరణాలు డైలీ వేర్గా నాలుగు నెలలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ధరించవచ్చు డైలీ వేసుకున్నట్లయితే.
ఓకేనండి, ఆరు నెలలు గ్యారంటీ ఇస్తారు.
అదేవిధంగా ఆరు నెలలు గ్యారంటీ చెప్పి కూడా అమ్ముకోవచ్చు.
ఓకేనండి.
ఆరు నెలలు గ్యారంటీ చెప్పి కూడా అమ్ముకోవచ్చు.
ఏంటి సార్?
ఏంటంటే ఫంక్షన్స్ వరకు వాడుకునే బ్యాంగిల్స్ అండి.
ఓకే,
మన దగ్గర వచ్చేప్పుడు స్టార్టింగ్ ప్రైస్ వచ్చే సైజెస్ వచ్చేప్పుడు టూ ఫోర్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
టూ ఫోర్ నుంచి స్టార్టింగ్. ఓకే, ఎంత పడుతుందండి?
ఏంటంటే వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి.
వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది పార్టీ వేర్కి.
పార్టీ వేర్కి వాడుకోవచ్చు.
ఓకే,
ఇవి వచ్చేప్పటికి లోటస్ బ్యాంగిల్స్ అంటారండి.
Lotus bangles. Okay,
ఏంటంటే మీకు ఏంటంటే మామూలుగా సో సోప్ ఒకటి పడకుండా ఉంటే బాగానే ఉంటాయండి.
బాగానే ఉంటుంది. ఇది కూడా సిక్స్ మంత్ వారంటీ వస్తుందండి?
వారంటీ అలా ఏమీ ఉండదండి.
ఉండదు.
ఇది పార్టీ వేర్కి లేదు.
ఓకే, పార్టీ వేర్కి లేదు. ఓకే, చెప్పండి సార్.
ఈ స్టోన్ బ్యాంగిల్స్ అంటాయి.
స్టోన్ బ్యాంగిల్స్
ఏంటంటే మీకు మామూలుగా మామూలుగా ఇదేంటంటే మీకు మైక్రో పాలిష్ వస్తుందండి.
మైక్రో పాలిష్ వస్తుంది. ఓకే, ఇది ఎంత పడుతుందండి సెట్?
వన్ నైంటీ పడుతుందండి.
వన్ ఎయిటీ పడుతుంది. ఓకే సార్, చూపించేసి ఏంటి సార్ ఇవి?
ఇది వచ్చేప్పటికి ఏంటంటే మీకు దేవుడి హారాలు అంటారండి.
దేవుడు హారాలు, దేవుడు. ఓకే, ఎంత పడుతుందండి ఇది?
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి.
Three thousand two hundred. Okay,
మన దగ్గర వచ్చేప్పుడు టాప్స్ వచ్చేప్పటికి స్టార్టింగ్ ప్రైస్ వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉండేవి.
thirty five rupees starting ఉంటుంది. ఓకే, ఎన్ని థర్టీ ఫైవ్ నుండి అంటే మోడల్ ప్రకారం రేట్లు పెరుగుతుంటాయి.
థర్టీ ఫైవ్ నుంచి మోడల్ మోడల్ పెరుగుతూ ఉంటాయి మీకు.
ఓకే సార్, ఇవన్నీ
ఇది వచ్చేప్పటికి మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి.
ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇన్ని దేవుడు ఉన్న సినిమా
అవునండి.
సార్. ఇది ఎంత పడుతుంది చూడండి సార్.
ఇవన్నీ
మీరు
మీకు బ్యా ఏంటంటే త్రీ స్టెప్స్ బుట్టలు అండి.
బొట్టలు. ఓకే,
మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి.
ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఓకే
ఏంటండి ఎక్కువగా ఇస్తామండి మేము.
ఓకే,
మీకు ఎలా మీకు ఇన్ కేస్ మీకు ఒకటి నచ్చినా మీకు కొరియర్ ద్వారా కూడా పంపిస్తామండి మేము.
పంపిస్తారు. ఓకే, టివేర్ బ్యాంగిల్స్. ఓకే,
మీకు వచ్చేప్పుడు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేప్పటికి మీకు త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి ఇది.
three fifty.
ఇది నికిల్ ప్లేటింగ్ అంటారండి.
చెప్పండి.
ఇదేంటంటే మీకు ఇక్కడ ఐటమ్ అన్నది ఇలా చుట్టి ఇలా ముంచి ఇలా చేసి
ఓహో, చెప్పండి.
ఇలా ఇలా కడతారండి.
ఓకే, మెటల్ ఏంది? దేంతో చేస్తారండి ఇవి?
ఇదేంటంటే మీకు కాపర్ మెటీరియల్ వస్తుంది.
కాపర్ మీద. ఓకే, లిక్విడ్ వేస్తారు ఇందులోని.
అంటే లిక్విడ్ అంటే ఏమి ఉంటుందండి, ఏంటంటే మీకు దీని కెమికల్స్ ఉంటాయి ఉంటాయి సపరేట్ కెమికల్స్ అనేవి ఉంటాయి.
ఓకే
ఇక్కడ నుంచి మళ్ళీ తర్వాత వచ్చేప్పటికి ఇలా ఇక్కడ మన తర్వాత ఐటమ్ అన్నది ఉదేరి ఏ చూడండి అన్న, ఇదేంటంటే మీకు కాపర్ నుంచి అక్కడి నుంచి నికెల్ తయారీ నుంచి ఇలా కాపర్కి వస్తుంది.
ఓకే
కాపర్ నుంచి ఇలా వచ్చినప్పుడు ఇలా ఏంటంటే మనం ఇలా ఐటమ్ అనేది ఇలా కట్టుకోవాలి, ఇలా కట్టుకోవాలి.
okay okay
ఇలా తర్వాత మళ్ళీ ఇంకోసారి అక్కడి నుంచి ఇలా వచ్చి రెండోసారి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి అటే వెళ్ళాలి,
ఓకే ఓకే ప్రాసెస్ అది నెక్స్ట్.
ఇలా వస్తుంది.
ఓకే,
ఇదేంటంటే అండి ఇక్కడ నుంచి ఏంటంటే మీకు వెండికి వెళ్తుంది, సిల్వర్ కోటింగ్ అనేది వెళ్తుంది,
చెప్పండి. ఓకే, సిల్వర్ కోటింగ్. ఓకే,
అలా వస్తుంది.
ఓహో,
అక్కడి నుంచి మళ్ళీ తర్వాత వచ్చేప్పటికి వెండి పౌడర్ నుంచి వెండి నుంచి ఇలా వస్తుంది.
ఓకే,
మళ్ళీ ఇంకోసారి ఇక్కడ కొడతారు, ఇక్కడ పటాసు అవన్నీ వేసి ఇలా ఇక్కడి నుంచి అండి మీ అవి మొత్తం ముంచిన తర్వాత
ఫైనల్ స్టేజ్ అండి ఇది. ఓకే,
మీకు అక్కడి నుంచి ఇలా ఇలా వస్తుంది మీ దగ్గరికి, ఇలా వస్తుంది ఐటమ్ అనేది ఇలా వస్తుంది. తర్వాత
చూపించాను.
ఇక్కడి నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇలా వస్తుంది ఐటమ్ అన్నది.
ఫైనల్ స్టేజ్ ఇలా వస్తుందండి. అక్కడ
ఏంటంటే
పైకి చూపించు.
ఉదరహనిగో. తర్వాత అక్కడి నుంచి చుట్టిన తర్వాత ఇలా వస్తుందండి ఐటమ్ అన్నది, ఇలా ఇలా వస్తుంది.
ఓకే
ఇలా వచ్చిన తర్వాత ఓకే ఓకే కథ.
జాగ్రత్త. ఓకే
ఇలా వచ్చిన తర్వాత ఇలా ముంచి
ఓకే
इसमें अंदर रख डालना, वो चारे दिखाता हूँ. ఇలా తీసుకొని ఇలా తర్వాత ఇలా పెట్టి ఇది చూసారా, ఇలా పెట్టాలి.
ఓకే. ప్రాసెస్ చాలా ఉందండి, ఎక్కువ ప్రాసెస్ ఇది, చాలా ఎక్కువ ప్రాసెస్ అన్న.
అవునండి, మేకింగ్ అయిన తర్వాత ఇలా వస్తుంది. కలర్ అయిన తర్వాత ఫైనల్ స్టేజ్ అయ్యేప్పటికి ఇలా వస్తుంది.
ఫైనల్ స్టేజ్ మొత్తం అవుటర్ స్టైల్. ఒకసారి చెప్పండి.
ఇదేంటంటే అన్న ప్యాకింగ్ వర్క్ అన్న.
ప్యాకింగ్ ఓకే. కింద ఇన్ని మొత్తం ప్రాసెస్ ఎంత కింద ప్యాకింగ్ కింద వస్తుంది.
ఇలా పూసలు చుట్టి తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇలా కవర్లలో ఇట్లా ప్యాక్ చేస్తారండి.
ఓకే, ప్యాక్ చేస్తారు. ఓకే, ఫైనల్ స్టేజ్కి అయిపోయిందండి నేను.
అవును, ఈ ప్యాకింగ్ అన్నది మీకు ఏంటంటే అవి చుట్టిన తర్వాత ఇలా మీకు ఆన్లైన్లో కావాలనుకుంటే ఇలా ప్యాక్ చేస్తాం.
ఓకే, ఆన్లైన్ డెలివరీ కూడా మనకు కావాల్సి చూపించేస్తారు.